Hi friends, welcome to our channel. ఇప్పుడు సీజన్ కదండి ఉసిరికాయలకి, అందుకనేసి మేము ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటున్నాము. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో ఎలా పెట్టాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇవైతే ఒక వన్ కిలో ఉసిరికాయలు ఉంటాయి. ఈ వన్ కిలో ఉసిరికాయలని ఇలా క్లీన్గా కడుక్కొని ఒక క్లాత్ మీద వీటిని పెట్టుకొని వీటన్నింటిని బాగా తుడుచుకోవాలి, తేమ లేకుండా. తుడుచుకున్న తర్వాత ఒక వన్ అవర్ అలాగే వదిలేస్తే అందులో ఉన్న వాటర్ మొత్తము ఆరిపోతాయి. తర్వాత మేమైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాము. ఈ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఇందులో కొంచెం వేడి వేడి వాటర్, ఇలా మసులుతున్న వాటర్ని వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లే వదిలేస్తే ఈ చింతపండు కూడా మొత్తము మెత్తపడి గుజ్జు అనేది బాగా వస్తుంది. తర్వాత ఈ ఉసిరికాయలన్నీ ఆరిపోయాక ఇలా ఒక పెద్ద పినీస్ తీసుకొని, పినీస్ కానీ లేదంటే ఒక చిన్న చాక్ ఏదైనా పర్లేదు, ఇలా వీటికి హోల్స్ అనేసి బాగా పెట్టుకోవాలి. ఈ హోల్స్ ఎందుకు పెట్టుకుంటామంటే మనము ఈ ఉసిరికాయల్ని ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్లో బాగా మగ్గడానికి ఈ హోల్స్ అనేది పెట్టుకుంటాము. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ కాయలన్నింటికి హోల్స్ పెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, అంటే వేయించడానికి సరిపడా ఆయిల్ అన్నమాట. ఇట్లా ఆయిల్ వేసుకొని ఇలా కొన్ని కొన్ని ఉసిరికాయల్ని వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ అయితే లోలోనే ఉండాలి, ఇది కొంచెం చూసుకోండి. ఇలా అన్ని ఉసిరికాయల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇది ప్రాసెస్ చాలా కొంచెం లేట్ అవుతుంది. కొన్ని జీలకర్ర, ఆవాలు, నువ్వులు, మెంతులు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోవాలి. మేమైతే ఇవన్నీ కొంచెం అందాజుగా వేసామండి, వీటికైతే కొలత అయితే వేసుకోలేదు. ఈలోపు ఇవి వేగేసరికి ఇక్కడ మనకి ఉసిరికాయలు కూడా రెడీ అయ్యాయి. చూశారు కదా, ఇలా లో ఫ్లేమ్లో ఈ కాయ అంతా మెత్తబడే వరకు ఇలా వీటన్నింటినీ లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే ఇలా బాగా ఉడుకుతాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోండి. తర్వాత ఇంకో కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు అంతటిని ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఆ చింతపండులోని వాటర్ అంతా ఎగిరిపోయేలాగా వేయించుకోవాలి. తర్వాత ఇంకో కడాయిలో కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా వేసుకొని వేయించుకోవాలి. మేము కారం అయితే వన్ కిలో ఉసిరికాయలకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారము, అలాగే హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసాము.
ఈ వెల్లుల్లి రెబ్బలు మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ చల్లారిన చల్లారాక అందులో ఉసిరికాయలు, ముందుగా మనము వేయించి పెట్టుకున్న చింతపండు గుజ్జు, అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం పొడి, హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పొడి, అంటే వీటన్నింటిని మెంతులు, ఆవాలు, జీలకర్ర, నువ్వులు వీటన్నింటిని మిక్సీ పట్టుకున్న పొడి పొడిని ఇందులో వేసుకొని జాగ్రత్తగా కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఎందుకంటే ఈ ఉసిరికాయలు ఆల్రెడీ మెత్తబడ్డాయి కాబట్టి మనము గట్టిగా కలిపితే ఇది ఉసిరికాయలు కూడా అంతా ఊడి ఊడి గుజ్జు గుజ్జు అవుతాయి. అందుకని ఇక్కడ మేము చూపిస్తున్నట్లుగా నిదానంగా ఒక సైడ్ నుంచి కలుపుకోండి. అప్పుడే మనకు ఈ పచ్చడి అనేసి బాగా వస్తుంది. అన్ని ఉసిరికాయలకు ఈ కారము అనేది బాగా పడుతుంది. ఈ కొలతలు అనేది ఈ మీకు కారము ఇంకా సాల్ట్ సరిపోలేదనిపిస్తే మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కి సరిపడా ఈ కారము ఉప్పు అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పచ్చడి అంతటిని ఒక డబ్బాలోకి అయితే తీసుకోండి. అది కూడా ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న ఈ పచ్చడికి ఒక మూత పెట్టుకొని ఒక త్రీ డేస్ వరకు కదిలించకుండా అట్లే పెట్టుకోండి. వెంటనే తినొచ్చు, కానీ త్రీ డేస్ వరకు ఉంటే ఇంకా ఈ కారం అనేది ఆ ఉసిరికాయలకు అంతటికి బాగా పట్టుకొని టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత చూడండి, ఈ పచ్చడి అయితే ఇలా ఉంటుంది. మాకైతే ఈ పచ్చడిలో ఆయిల్ సరిపోలేదు. సో మేమైతే ఇంకా కొంచెం ఆయిల్ కాంచి చల్లారిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి పెట్టుకుంటాము. అంతే అండి, ఈజీ ఈజీగా ఉండే ఉసిరికాయ పచ్చడిని ట్రై చేయండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.